ధర్మస్థలంలో. అది ధర్మస్థలమా అధర్మస్థలమా? ఒక్కసారి ఆలోచించండి. గాంధీ గారు కలలు కన్న భారతదేశం ఇదేనా? స్త్రీ రక్షణ లేని స్వాతంత్రం అది స్వాతంత్రం కానే కాదు. అర్ధరేత్రి 12 గంటలకి ఒంటరిగా బంగారపు నగలతో ఒక స్త్రీ ఎప్పుడైతే నడవగలదు అప్పుడే నిజమైన స్వాతంత్రం అన్నారు. అన్నీ అప్పుడే మర్చిపోయారు. వందే మాతర గీతాన్ని వందే మాత్రంగా మార్చేశారు. ఆగస్టు 15 ఒక్కడితో వీళ్ళ దేశభక్తి ముగిసిపోతుంది. ప్రజల్లారా ఆలోచించండి. వందల మంది స్త్రీలని అత్యాచారం చేసి చంపుతుంటే ఇక్కడ మన భారతదేశంలో, మన ఆంధ్రప్రదేశ్ లో పవన్ కళ్యాణ్ గారు 40,000 మంది స్త్రీలు మిస్సింగ్ అని చెప్పారు ఎలక్షన్ కు ముందు. మరి ఇప్పుడు ఎక్కడ దొరికారా? మరి చనిపోయిన స్త్రీల గురించి ఎవరు మాట్లాడతారు? ప్రశ్నిస్తానని చెప్పారు. అధికార సుఖాన్ని అనుభవిస్తున్నారు, అధికారుల్ని చేపుచ్చుకున్నారు, హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేస్తున్నారు, వాళ్ళ ఫ్యామిలీకి కావాల్సినవన్నీ చేసుకుంటున్నారు. ఇది పవన్ కళ్యాణ్ గారి ఆ పరిపాలన విధానం, కూటమి పరిపాలన విధానం అలా ఉంది. కేంద్ర ప్రభుత్వంతో దగ్గర సంబంధాలు పెట్టుకుని వాళ్ళకి కావాల్సినవి చేసుకుంటున్నారు. వందల మంది స్త్రీలని హత్య చేస్తే ఒక ట్రస్ట్ 2 లక్షల కోట్ల దాకా సంపద ఉందని విన్నాను. ఆ ధర్మస్థల ట్రస్ట్ వాళ్ళకి రాజకీయ పలుకుబడిన వల్ల వాళ్ళెవ్వరు ఏం చేయలేకపోతున్నారు. అలాంటి వాళ్ళని ఎదుర్కోవడానికి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ కి నేను లేఖ రాశాను, ప్రధానమంత్రి గారికి రాశాను. కానీ ఎవరు పట్టించుకుంటారో తెలియదు, కానీ నా వంతు నేను చేస్తున్నాను. మీరు కూడా ఒక లేఖ రాయండి. ప్రతి స్త్రీకి రక్షణ చాలా ముఖ్యం. ఓటుని అమ్ముకోమాకండి, నీతిగా ఓటేయండి, నిజాయితీగా ఓటేయండి. పోలీసులు బానిసగా వాళ్ళు బతుకుతున్నారు, నీతిగా వాళ్ళు డ్యూటీ చేయలేకపోతున్నారు. కారణం, ఈ రోజు పైన పాలిస్తున్న వాళ్ళు దుర్మార్గంగా పాలిస్తున్నారు. వాళ్ళ పాలన విధానం చాలా ఘోరాతి ఘోరంగా ఉంది. ప్రజల మీద వాళ్ళ ఆధిపత్యాన్ని ప్రజాస్వామ్య పద్ధతిని పాటించకుండా వాళ్ళకి జరిగినప్పుడు అవినీతి, అది ప్రజాస్వామ్యం ప్రశ్నిస్తారు. ఇప్పుడు ప్రజాస్వామ్యం ఎక్కడికి పోయిందని ఆలోచిస్తారు. కనుకనే ప్రజల్లారా, మీరు నీతి లేని వాళ్లకు ఓటేసి, అవినీతి పరులకు ఓటేసి ప్రజాస్వామ్యాన్ని కించపరచబాకండి. ప్రజాస్వామ్యాన్ని రక్షించండి. ప్రజాస్వామ్య రక్షణే ప్రజల రక్షణ, ప్రజల రక్షణే ప్రజాస్వామ్య రక్షణ. ఆనాడు పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నిస్తానన్నారు. ఎయిర్పోర్ట్ లో వైజాగ్ లో ఆయన్ని లోపలికి పోనీనప్పుడు ప్రజాస్వామ్యం అనే మాటని బయటకు తీసుకొచ్చారు. ఇప్పుడు వీళ్ళ పాలనలో పోలీసులు ఇష్టానికి చాలా ఘోరాతి ఘోరంగా నడుచుకుంటున్నారు. కబ్జాదారులు, రాజకీయ నాయకులు చేస్తున్న వాళ్ళు తప్పులకి తోడుపోతున్నారు, వాళ్ళకి సెల్యూట్లు కొడుతున్నారు. అందుకే 2006లో సుప్రీంకోర్టు ఒక తీర్పు ప్రకటించింది, 7 ఆదేశాలు ఇచ్చింది స్టేట్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్ కి. అది ఇంకా అమలుపరచలేదు. దాన్ని అమలుపరచగలిగితే పోలీసులకి స్వతంత్రంగా న్యాయంగా పనిచేసే ఒక సదుపాయం ఏర్పాటు చేసేబడి అవుతుంది. కనుక ఆ సుప్రీంకోర్టు ఆదేశాల్ని తక్షణమే అమలుపరచమని పోయిన నెల 30వ తారీఖు కూడా నేను ప్రచారం చేశాను. మరి ఈ నెల స్త్రీలని వందల మందిని మానభంగపరిచి అత్యాచారం చేస్తుంటే దాని మీద ఏ విధమైన చర్యలు ఇంకా సరిగా చేపట్టలేదు. చీఫ్ జస్టిస్ గారికి రాసిన లేఖలు నేను మహాత్మా గాంధీ గారిని గాడ్సే చంపినప్పుడు ఎలాంటి కమిటీని, న్యాయస్థానాన్ని, ప్రత్యేక న్యాయస్థానాన్ని ఏర్పరిచారో అలాంటి న్యాయస్థానాన్ని ఇప్పుడు ఏర్పరచండి. గాంధీ గారి కలల కన్నా ఆ స్త్రీలకి, అహింస పాలన స్త్రీలకే సాధ్యమన్నారు. అలాంటి స్త్రీలని, వందల మంది స్త్రీలను చంపితే వాళ్ళకి, వాళ్ళ శవాలకి న్యాయం లేని పరిస్థితి అయిపోయింది. దానికి న్యాయం చేకూర్చండి, అలాంటి న్యాయస్థానాన్ని ఏర్పరచండి అని చెప్పాను. మరి ప్రైమ్ మినిస్టర్ కి రాసిన లేఖలు ఏమని చెప్పారంటే, మతాలు కులాల్ని పాటించకుండా నీతిగా వచ్చేసి నిజాయితీగా వచ్చేసి మీరు చర్యలు చేపట్టమని సుప్రీంకోర్టుతో కలిసి ఆలోచన చేసి మంచి తీర్పుని, మంచి ఒక ప్రజాస్వామ్య రక్షణ, ప్రజలకి ప్రజాస్వామ్యం మీద నమ్మకాన్ని కల్పించే విధంగా మీ చర్యలు ఉండాలని కోరిక పెట్టాను. కనుకనే ఓటు నమ్ముకోమాకండి. అంబేద్కర్ గారు చెప్పినట్లుగా మంచి ఓటు మనం వేద్దాం, అది మంచి వ్యక్తికి వేద్దామని గాంధీ గారు చెప్పారు 1920-21 కాలంలో. మరి అంబేద్కర్ గారు ఓటుని ఆయుధాన్ని మీ చేతికిచ్చారంటున్నారు, దాన్ని సరిగ్గా ఉపయోగించుకొని రాజుగా బతకమంటున్నారు, దాన్ని నమ్ముకొని బానిసగా బతకొద్దు అంటున్నారు. మరి దాన్ని బాగా గుర్తించండి. మీరు అలాంటి గుర్తింపుతో ఓట్లు వేయండి, వ్యక్తికి వ్యక్తిత్వానికి ఓటు వేయండి, నీతిగా ఓటు వేయండి. నీతి లేని వాడు కోతి కన్నా కీడు. మతాల పేరు చెప్పి ఓటుకి అడగడమే తప్పు. అలాంటి మత పరిపాలన దేశనాశనం అని గుర్తించండి. మనం అందరూ కులం మతం భేదాలు లేకుండా సోదర భావంతో జీవించాలి.